Jubilee Hills ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు పదకొండవ తారీఖు రహమత్ నగర్ డివిజన్లో ఉన్నాము. చూడవచ్చు ఇక్కడ ఏంటంటే జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతుంది. ఏం జరగబోతుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, ఏ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది అనేది కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యం చూస్తున్నాం. అదేవిధంగా చూడొచ్చు ఇక్కడ కోలాహలంగా మారినటువంటి బూత్ ఏజెంట్లు ఇక్కడ నిలబడ్డారు. ఎవరైనా ఇక్కడ వచ్చినటువంటి స్థానికులు వారి యొక్క ఏ యొక్క బూత్ నెంబర్ పోలింగ్ నడుస్తుంది అనేది చూడడానికి వన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి one fifty five, one fifty six, one fifty seven, one fifty eight ఇలా వన్ సిక్స్టీ ఫోర్ వరకు పోలింగ్ బూత్కు సంబంధించినటువంటి రహమత్ నగర్ డివిజన్లో ఎంతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వారు ఓటు వేసే క్రమంలో మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ ఈ లైన్లో కూడా ఏ ఏజెంట్లు వారికి ప్రజలందరికీ కూడా సేవలు అందించడానికి ఏజెంట్లు ఇక్కడ కూర్చున్నారు. ఎంతోమంది సేవా దృక్పథంతో ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వివిధ పార్టీల వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పోలింగ్ బూత్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలక్ట్రికల్ వాళ్ళ పోలింగ్ స్లిప్పులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ సందు కూడా మొత్తం కోలాహలంగా మారింది. చూడొచ్చు రహమత్ నగర్లో ఏ జెండా ఎగరబోతుంది అనేది కూడా. అంటే గతంలో ఉన్నటువంటి పార్టీ ప్రతిపక్షం పార్టీలు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏ విధమైనటువంటి చేసిందని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్లకార్డులతోటి ప్రదర్శన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అదే క్రమంలో చూసినట్లయితే ఆరు గ్యారెంటీల గురించి చెప్పినటువంటి కూడా అక్కడ వినూత్నంగా డిజిటల్ వీడియోలు కూడా చూపించినటువంటి పరిస్థితి. మనం కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓటేసినటువంటి వారు వస్తుంటారు, వారిని అడిగి ఎలా ఉంది అక్కడ సౌకర్యాలు, ఏ విధంగా అమలు పరిచారు అనేది కూడా చూపిద్దాం. అదే పెద్దవారు పోతున్నటువంటి ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఏర్పాట్లు సరైనటువంటి ఏర్పాటు చేశారా చేయలేదా అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఓటేసిరానా?
అన్న అంతా చా బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి.
ఎట్లా ఉంది అక్కడ ఏర్పాట్లు? అంటే మగవాళ్ళకి, పురుషులకి, స్త్రీలకి ఒకే లైనా లేకుంటే ఇండివిజువల్ వేరు వేరు ఉన్నాయా?
మన లే ఒకటే లైన్ అన్న, ఒకటే లైన్ ఉంది. ప్రాబ్లం అయితే ఏం లేదు, అన్నీ కరెక్ట్గా పోతున్నారు అందరూ.
ఓకే,
పోతే లోపల లోపల ఏం ప్రాబ్లం లేదు.
ఒకసారి చూపించరా.
పోలీస్ బందోబస్తు అంతా అంతా బాగానే ఉన్నది, అంతా నీట్గా నడుస్తున్నారు, అంతా నీట్గా నడుస్తుంది.
ఓకే, ఎవరు వస్తారనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఏం చెప్పలేను, లాస్ట్ మూమెంట్ దాకా ఏమైతే తెలియదు. ప్రస్తుతానికి ఇప్పుడైతే ప్రశాంతంగా జరుగుతుంది, పోలీసు జరుగుతుంది.
ఓకే, కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఇక అన్నాళ్ళంటే అబ్బా అప్పటిది ఇక అందరికీ తెలిసిన విషయమే, చెప్పడానికి ఏం లేదు.
రైట్,
కంప్లీట్ బొరబడి అయితే ఇదంతా చేసిన వాళ్ళు అందరూ చూస్తున్నారు, అందరికీ తెలుసు ఏం చేసిండు అనేది. మనం దాన్ని పదిసార్లు చెప్పడము కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో ఎవరు గెలుస్తారు, గెలిచిన తర్వాత వాళ్ళే డెవలప్మెంట్ చేస్తారు అనేది.
ఓకే అన్న, ఓటేశారా అన్న?
వేసినాం అన్న.
ఎక్కడ పడుతుంది మీది?
మాది ఇప్పుడు ఈ గుడ్ will స్కూల్లో పడ్డది అన్న.
ఓకే,
అయ్యో
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు అన్నీ మంచిగా ఉన్నాయన్న.
అంటే ఎవరైనా
వికలాంగులకి కానీ, వికలాంగులకు ఆటోలు ప్రొవైడ్ చేయడం కానీ, ఇటు ముసలి వాళ్ళకి ఆటోలు, వీలైతే కార్లు, లేదైతే బండ్లు దగ్గరుండి మనమే చూసుకుంటున్నాం.
ఓకే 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 అయితే ఇక్కడ ఓట్లు ఓటింగ్ పద్ధతి మహిళలు ఎంత ఎంత శాతం వరకు పూర్తయింది అనుకుంటారు?
దాదాపు నార్మల్ జనరల్ ఎలక్షన్స్ కంటే ఈసారి బై ఎలక్షన్కి ఓటింగ్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే,
ఎందుకంటే దాదాపు వన్ ఫిఫ్టీ త్రీ బూత్దే ఇప్పటికే దాదాపు నాలుగు వందల పైచిలుకు ఓటర్లు రావడం జరిగింది. సునీతమ్మ గెలుస్తుంది అనుకో. సైలెంట్ ఓటింగ్ చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. అందరూ మాకు వచ్చి చెప్తుంది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే మంచి జరుగుతుంది, మళ్ళీ కాంగ్రెస్కి వేస్తే చూసినావా మేము హైడ్రా చేసినా సరే ఇంకో ఎన్ని అరచకాలు చేసినా సరే మమ్మల్ని మళ్ళీ ప్రజలు స్వాగతిస్తారు అని చెప్పేసి అట్లా ఆ విధంగా మెసేజ్ వెళ్తుంది అని చెప్పేసి ఆ మెసేజ్ అట్లా వెళ్ళకుండా బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ గెలిపించి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్దామని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు, ఇటు రహమత్ నగర్ డివిజన్ ప్రజలు అనుకుంటారు. మహిళలు అయితే సైలెంట్ ఓటింగ్ అసలుకి ఇప్పుడు జెంట్స్ కంటే మహిళలే ఎక్కువ నడుస్తుంది. వాళ్ళైతే నా కొడుకు మీద ఒట్టు బిడ్డ, నా నా పిల్లల మీద ఒట్టు, నా భర్త మీద ఒట్టు, నా ఎల్లమ్మ తల్లి మీద ఒట్టు అని ఒట్లేసే పరిస్థితి ఈరోజు ఇక్కడ కనిపిస్తుంది. మెజారిటీ అనేది రావచ్చు రాకపోవచ్చు, కానీ గెలుపు మాత్రం ఖాయం.
ఎలా ఉంది అన్న పరిస్థితులు, ఏర్పాట్లు?
అన్న మొత్తం ఏమో బీఆర్ఎస్ అంటున్నారు అన్న, చాలామంది చేసిరన్న,
అక్కడ ఏర్పాట్లు చేశారా? అంటే వాటర్ కానీ పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వీల్ చైర్లు
అన్నీ ఏర్పాటు చేసినారు అన్న, అన్నీ ఏర్పాటు చేసినారు.
ఎవరికి వేశారు ఓటు?
మేమైతే బీఆర్ఎస్కి ఇస్తామన్న ఓటు పక్క, ఎందుకంటే అభివృద్ధి కనిపిస్తుంది కాబట్టి మేము బీఆర్ఎస్కి ఇస్తామన్న అన్న. రోడ్లు కానీ వాటర్ కానీ అన్నీ ఆయన చేసిండన్న అప్పట్లో, ఆయన ఉన్నప్పుడు చేసినాడు. ఇప్పుడు కూడా ఆమె వచ్చినాక ఆమె కూడా చేస్తుంది అన్న. కేసీఆర్ గల్ల పట్టుకొని తీసుకొని వస్తా అని చెప్పినాడు, తీసుకొని వచ్చి మాకు అన్ని పనులు అయిపోతాయి అన్న. మా బస్సులాగా కేసీఆర్ పాలనే బాగుందన్న, ఆయన తెలంగాణ తెచ్చిన ఆయన కదా అన్న, ఆయన పాలన బాగుంటుంది కదా అన్న. గెలుస్తారన్న, పక్కా గెలుస్తారు.
ఎట్లున్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు అయితే బాగున్నాయి. దేవుని దేవాలయం ఎప్పుడు కూడా ఉప ఎన్నికలు రావద్దు, కానీ వచ్చినాయి. వచ్చినాయి అంటే దేవుని ఏదో దాంట్లో ఏదో ఉంటుంది అర్థం. ఈ ఉప ఉప ఎన్నికలు క్యా బోల్తే ఉస్కు अपने ఎలక్షన్ में जरा चेंज के वास्ते सोचना, జరా చేంజ్ को లా లేనా. ఇది బై ఎలక్షన్, ఇది బై ఎలక్షన్. బై ఎలక్షన్లో కొంచెం మనం మార్పు గురించి ఆలోచించి ఒక యువ నాయకుడిని తెచ్చుకుంటే మనం ఏర్పాట్లు బాగున్నాయి అన్న, మంచిగా ఉన్నాయి, అన్నీ నడుస్తున్నాయి సజావుగా.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి? భోజనాలు అట్లా ఏర్పాటు పెట్టిరా?
భో భోజనాలు ఎవరు పెట్టాలి అన్న? నా ఆ వాటర్ ఉంది అన్న, వాటర్.
వాటర్ పెట్టిరా?
ఓటేసిన వాడు
ఓటేసిరా మీరు?
ఇష్టం అన్న.
ఎట్లుంది అక్కడ ఏర్పాట్లు?
బాగుంది, ఓకే.
ఓకే, అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి వేరు వేరు లైన్లా ఒకటి ఎలా ఉంది ఏర్పాట్లు ఆడ?
వేరు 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 ఉంది.
బాగున్నాయి, అంతా బాగుంది.
అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఒకే లైనా వేరు వేరు లైన్లా?
అంటే వే ఒకే లైన్ ఉంది. పర్లేదు, అంత సెక్యూరిటీ బాగుంది.
ఓకే.